వ్యక్తి ఏ రంగు ఇష్టపడితే వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయినా ఎరుపు కానీ గులాబీ రంగు కానీ ధరించిన ఎక్కువ ఇష్టపడడం వల్ల ఆ వ్యక్తి సంఖ్య వచ్చి ఒకటికి చెందినట్టు అవుతుంది. వీరికి బాగా నాయకత్వం వహించే లక్షణాలు అయితే కలిగి ఉంటారు. సంఘంలో మంచి పేరు తేవాలని, మంచిగా మార్పులు తెచ్చుకోవాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. పదవుల్ని అంటే పదవుల్ని అలంకరించడం అంటే ఎక్కువ పదవుల్లో ఉండాలనేసి వీళ్ళ కోరికగా ఉంటుంది. అదేవిధంగా తెలుపు రంగు ఇష్టపడే వాళ్ళు, లేకపోతే తెలుపు వస్త్రధారణ ఎక్కువగా చేసేవాళ్ళు, వీళ్ళకి అంతర్గత శక్తి రెండై ఉంటుంది. నెమ్మదస్తులుగా ఉంటారు, స్వభావం కలిగి ఉంటారు. అంటే కుటుంబాన్ని విడిచి బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరితో స్నేహంగానే ఉంటారు, అలా ఉంటుంది. అండ్ తర్వాత గోధుమ రంగు మరియు బంగారపు రంగు వర్ణాలు, లేత పసుపు వర్ణాలు అంటే పసుపు రంగు, ఇలాంటి వస్తువులు ధరించే వాళ్ళు, లేకపోతే ఇలాంటి రంగుని ఇష్టపడే వాళ్ళు అంతర్గత శక్తి వచ్చి మూడవుతుంది. వీరు సాత్వికత్వం కలిగి ఉంటారు. దైవం పట్ల మంచి పూజ పునస్కారాలు కాలం గడుపుతూ ఉంటారు. విద్యావంతులై ఉండటం, సత్ అంటే మంచి పిల్లలుగా ఉండడం, జీవితాన్ని ఆనందంగా గడపడం చేస్తూ ఉంటారు. అదేవిధంగా తేనె, బూడిద రంగు వస్త్రాలు ఎక్కువ ధరించే వాళ్ళు వాళ్ళ అంతర్గత శక్తి వచ్చి నాలుగై ఉంటుంది. కష్టపడి పైకి వస్తారు. మంత్రతంత్ర విద్యలపై వీళ్ళకి ఆసక్తి అంటే మక్కువ ఎక్కువగా ఉంటుంది. వైద్య వృత్తులు అంటే డాక్టర్లో డాక్టర్ పనిచేసే వాళ్ళు వీళ్ళు రాణిస్తే బాగా ఉంటుంది. అలాగే ఎప్పుడు మంచిగా పుణ్యక్షేత్రాలు సందర్శి అంటే వెళ్తూ ఉంటారు. అది కాకుండా చిలక పచ్చ రంగు లేదా ముదురు ఆకుపచ్చ రంగు గల రంగుని ఇష్టపడే వాళ్ళు, ధరించే వాళ్ళు ఎలా ఉంటారు అంటే వీళ్ళకి అంతర్గత శక్తి సంఖ్య శక్తి వచ్చి ఐదు కలిగి ఉంటుంది. వీళ్ళకి జ్ఞానము ఎక్కువ ఉంటుంది, విజ్ఞానం కూడా చాలా అంటే చాలా తెలివితేటలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల పట్ల వీళ్ళకి ఏదన్నా స్టార్ట్ చేసినా మంచిగా ఉపయోగం ఉంటుంది. మంచి సంతృప్తికరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. వైద్యం పట్ల కూడా వీళ్ళకి ఆసక్తి ఉంటుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా జ్ఞాన సంపన్నుల్ని చేస్తారు. అంటే చుట్టూ ఉండే వాళ్ళు కూడా వాళ్ళు జ్ఞానాన్ని కొద్దిగా షేర్ చేస్తారు. అది కాకుండా లేత నీలం రంగు వస్త్రాలు ధరించే వాళ్ళు కూడా వీళ్ళు చాలా బాగుంటారు. వీళ్ళ అంతర్గత శక్తి వచ్చి ఆరు అవుతుంది. వీరు ఇతరులని ప్రేమ ప్రేమలో ఇట్టే పడేస్తారు. ఆభరణాల పట్ల వీళ్ళకి మోజు ఎక్కువ ఉంటుంది. తరచూ అద్దం ముందు నిలబడి చూసుకునటం అలవాటు పడుతూ ఉంటారు. కొందరు ప్రేమ వివాహాలు కూడా చేసుకుంటారు. కొంతమంది ఉంటారు చిత్ర విచిత్రమైన రంగులు కలయికలు, అంటే అన్ని రంగులు కలిసి ఉన్న డ్రెస్సులు అయితే వేసుకుంటూ ఉంటారు చాలామంది. ఇప్పుడు వాళ్ళకి మోక్షం కోరుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ అంతర్గత శక్తి వచ్చేసి సంఖ్యాశక్తి ఏడవుతుంది. కొందరు సాధువులుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా కొందరికి నలుపు అంటే చాలా ఇష్టం ఉంటుంది. నలుపు, ముదురు నీల వర్ణాల వస్త్రాలు ధరించే వాళ్ళు అంతర్గత శక్తి సంఖ్యాశక్తి వచ్చి ఎనిమిది అవుతుంది. వీళ్ళకి సహాయ గుణం ఉంటుంది, కానీ తెగింపు కూడా ఎక్కువ ఉంటుంది. సమాజ హితం కోసం పనిచేసి కోరి మరి కష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు. ఏదో విధంగా ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ప్రమాదాలు ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా చూసుకొని ఎక్కువ బ్లాక్ ఇష్టపడకుండా ఉంటే మంచిగా ఉంటుంది. అలాగే మెరూను అంటే ముదురు గులాబీ రంగు ఇష్టపడే వ్యక్తుల యొక్క అంతర్గత శక్తి సంఖ్యాశక్తి వచ్చి తొమ్మిది. వీళ్ళు ఇతర సమస్యను ఇట్టే పరిష్క పరిష్కరిస్తూ ఉంటారు. ఆటల్లో, పోటీల్లో ఆసక్తి కలిగి కూడా ఉంటారు. శరీరం పైన ఎక్కడ చోట గాయాలు మచ్చలవుతూ ఉంటారు. ఇతరులకు మాత్రం మేము ఉన్నామనేసి హామీలు ఇస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం వీళ్ళు చూసుకోరు. ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.